మండి లోక్సభ నియోజకవర్గం నుంచి ఎన్నికైన బాలీవుడ్ నటి కంగనా రనౌత్కు Himachal Pradesh High court బుధవారం నోటీసులు జారీ చేసింది. ఆ సీటు నుంచి పోటీ చేసేందుకు తాను దాఖలు చేసిన నామినేషన్ పత్రాలను అన్యాయంగా తిరస్కరించారంటూ కిన్నౌరువాసి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కంగనా రనౌత్కు కోర్టు నోటీసులిచ్చింది. ఆగస్టు ఇరవై ఒకటిలోగా ఆమె తన స్పందనను తెలియచేయాలని తెలిపింది. మండిలో కాంగ్రెస్ అభ్యర్థి విక్రమాదిత్య సింగ్ను బీజేపీ తరపున పోటీ చేసిన Kangana Ranaut డెబ్బై నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు ఓట్లతో ఓడించారు. అదే ఎన్నికల్లో పోటీ చేయడానికి తాను దాఖలు చేసిన నామినేషన్ పత్రాల్ని తప్పుడు కారణాలతో తిరస్కరించారని పేర్కొంటూ లాయర్ రామ్ నేగి తాజాగా కోర్టులో వాద్యం దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో రనౌత్ ఎన్నికను పక్కన పెట్టాలని విజ్ఞప్తి చేశారు. అటవీ విభాగంలో పనిచేసిన తాను ముందస్తుగానే ఉద్యోగ విరమణ చేసినట్లుగా నేగి తన వాద్యంలో తెలిపారు. నామినేషన్ పత్రాలతో పాటే డిపార్ట్మెంట్ నుంచి పొందిన నో డ్యూ సర్టిఫికెట్ను జత చేసినట్లు వెల్లడించారు. కానీ విద్యుత్, తాగునీరు, టెలిఫోన్ విభాగాల నుంచి కూడా సర్టిఫికెట్లు తీసుకురావాలని రిటర్నింగ్ అధికారి ఆదేశించినట్లు తెలిపారు. అందుకు ఇచ్చిన ఒక్కరోజు గడువులోగా తాను అన్నీ తీసుకెళ్లినట్లు చెప్పారు. వాటిని తీసుకోకపోగా తన నామినేషన్ని తిరస్కరిస్తున్నట్లు ప్రకటించారని తెలిపారు. నామపత్రాలు అంగీకరించి ఉంటే తాను అక్కడి నుంచి గెలిచేవాడునని రామ్ నేగి తన వాద్యంలో పేర్కొన్నారు. అందుకే ఈ ఎన్నికను పక్కన పెట్టాలని విజ్ఞప్తి చేశారు.